డాన్ హాల్లో ఉన్న సాగర్ దగ్గరికి హఠాత్తుగా వచ్చిన శునకేశ్వర్ తాతయ్య కుకుటేశ్వర్ సాగర్ను బెదిరించడానికి ప్రయత్నించాడు. కాని సాగర్ అతన్ని తనతో పెట్టుకోవద్దని హెచ్చరించాడు. ఏయ్, నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా? సాగర్ మాటలను వింటూ అప్పటి వరకు మౌనంగా కుకుటేశ్వర్ వెనుకే నుంచున్న అతని ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరు ఆవేశంగా అడిగాడు. అతను మా ఫ్యామిలీ హెడ్. అతనితో ఇంకొక మాట మర్యాద లేకుండా మాట్లాడితే మేం చూస్తూ ఊరుకోం అంటూ మరో వ్యక్తి కూడా కుకుటేశ్వర్కు సపోర్ట్గా ముందుకు వచ్చాడు. అప్పుడు సాగర్ వాళ్లను చూసి చిన్నగా నవ్వి, నేను ఇప్పటివరకు మీతో మాట్లాడలేదు, కేవలం కుకుటేశ్వర్ గారితోనే మాట్లాడుతున్నాను. కానీ మీకు నాతో మాట్లాడాలని కోరికగా ఉంటే ముందు నేను చెప్పేది వినండి. మీలో ఎవరైనా సరే నాతో ఇంకొక మాట మాట్లాడితే అది శునకేశ్వర్ జీవితానికి మీరు పలికే మరణ శాసనమవుతుంది. దీని గురించి ముందుగానే హెచ్చరించడం నా బాధ్యత. ఆ తర్వాత మీ ఇష్టం అని అంటూనే తన పాదంతో చిన్నగా నేలపై కొట్టాడు. వెంటనే అతని పాదాల క్రింద నుండి ఒక శక్తి రహస్యంగా బయటకు వచ్చి ఆ ప్రదేశంలో చిన్నపాటి ప్రకంపనలు సృష్టించింది. దానివల్ల అక్కడున్న మిగతా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగలేదు. కాని అప్పటి వరకు సాగర్ను బెదిరించడానికి ప్రయత్నించిన వాళ్ళంతా ఆ శక్తి ప్రకంపనలకు నిలబడలేకపోతూ బ్యాలెన్స్ కోల్పోయి నేలమీద పడిపోయారు. కుకుటేశ్వర్ మాత్రం పక్కనే ఉన్న స్తంభాన్ని ఆసరా చేసుకొని గట్టిగా నిలబడ్డాడు. ఉన్నట్టుండి వాళ్ళంతా ఎందుకు కింద పడ్డారో అర్థం కాక అక్కడ ఉన్న వాళ్ళంతా కింద పడిన వాళ్లవైపు అయోమయంగా చూశారు. అది చూసి కుకుటేశ్వర్ కళ్ళలో షాక్ కనిపించింది. అయినప్పటికీ అతను తన ముఖంలో ఆ ఎక్స్ప్రెషన్ కనబడనివ్వకుండా, యువకుడివి, ఉడుకు రక్తంతో ఉన్నావు, కాని అది అంత మంచిది కాదు అని అన్నాడు. అంటే నేను కూడా మీ వయసు వచ్చే వరకు వెయిట్ చేసి అప్పుడు బెదిరించాలా అని తేలిగ్గా నవ్వాడు సాగర్. సాగర్ ప్రవర్తన, అతని మాటలు అక్కడున్న కుకుటేశ్వర్ ఫ్యామిలీ మెంబర్స్కి మరింత కోపాన్ని కలిగించాయి. కుకుటేశ్వర్ను అవమానించడం అంటే మొత్తం తమ కుటుంబాన్ని అవమానించడమే అని ఫీలవుతున్న వాళ్ళందరూ సాగర్పై ఆవేశంతో రగిలిపోయారు. ఇతను చాలా ఓవర్ చేస్తున్నాడు, వాళ్ళలో ఒక వ్యక్తి అన్నాడు. ఇదంతా చూస్తుంటే నేను సైలెంట్గా ఉండలేకపోతున్నాను అన్నాడు మరో వ్యక్తి. అంకుల్, మీరు ఒక్క మాట చెప్పండి, అతని సంగతి నేను చూస్తాను అంటూ మరొక వ్యక్తి డైరెక్ట్గా కుకుటేశ్వర్ని అడిగాడు. వాళ్ళందరూ సాగర్ వైపు మింగేసేలా చూస్తున్నారు. కుకుటేశ్వర్ ఒప్పుకుంటే సాగర్ అంతు చూడాలని వాళ్ళు ఉవ్విళ్ళూరుతున్నారు. ఆ సమయంలో అక్కడేదో గొడవ జరుగుతున్నట్లుగా అనిపించడంతో అటుగా వెళ్తున్న జనాలందరూ ఆగి వాళ్లవైపే చూడడం మొదలుపెట్టారు. అప్పుడు కుకుటేశ్వర్ తన ఫ్యామిలీ మెంబర్స్ను వారిస్తూ, మీరంతా కాసేపు సైలెంట్గా ఉండండి, అని అన్నాడు. అతని మాటతో వాళ్ళంతా ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయారు. అప్పుడు కుకుటేశ్వర్ సాగర్ వైపు తన చూపు విసురుతూ, నేను ఒక వ్యక్తిపై కోపంతో జీవితమంతా ప్రతీకారం తీర్చుకోవడానికి ఎదురు చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు. కాని నువ్వు ఆ పరిస్థితిని నాకు కల్పించావు అని అన్నాడు. అతనేం చెప్తున్నాడో మిగతా వాళ్ళందరికీ అర్థం కాకపోయినా సాగర్కి బాగా అర్థమైంది. దాంతో అతను, ఇప్పటికే మీ వయసు అయిపోయింది. అయినా మీరు మీ మనవడి కోసం పగ తీర్చుకోవాలని ఫిక్స్ అయితే తప్పకుండా తీర్చుకోండి. కానీ అంతకన్నా ముందు మీ వయసు చూసుకోండి. ఈ వయసులో తలదించుకుంటే మరోసారి తలెత్తుకోలేరు అని క్లియర్గా చెప్పాడు. ఆ సమయంలో అతని మాటల్లో గర్వం తొంగిచూసింది. దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచించకండి. మా ఫ్యామిలీ ఒక్కసారి ఫిక్స్ అయిందంటే ఆ పగ, కోపం ఎక్కడికి పోవు. కుకుటేశ్వర్ కళ్ళలో ఎలాంటి కోపం, భయం లేకుండా చెప్పాడు. వయసులో పెద్దగా ఉన్న వ్యక్తి నలుగురు మనుషులతో కలిసి బెదిరిస్తున్నా కూడా సాగర్ ఎలాంటి బెదురు లేకుండా సమాధానం చెబుతూ ఉండడంతో చుట్టుపక్కల ఉన్నవాళ్లు అతన్ని చూసి ఆశ్చర్యపోతూ, అసలితనెవరు? నలుగురు మనుషులు కలిసి బెదిరిస్తున్నా కూడా ధైర్యంగా సమాధానం చెప్తున్నాడు. ఇతన్ని ఇంతకుముందు ఎక్కడో చూసినట్లుంది, బాగా తెలిసిన వ్యక్తి అని అనిపిస్తుంది అంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. కాని సాగర్ ఆ మాటలేవీ పట్టించుకోకుండా, సరే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. నీ మనవడు చేసిన తప్పుకి ఇప్పటికే శిక్ష అనుభవిస్తున్నాడు. కాని ఈసారి మీరు చేయబోయే తప్పులకు మీ మనవడికి ఒక్కడికే శిక్ష పడకపోవచ్చు అని అన్నాడు. ఆ మాటకు కుక్కుటేశ్వర్ కోపంగా ఏదో సమాధానం చెప్పబోతూ ఉండగా ఇంతలో డాన్ హాల్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులతో కలిసి అక్కడికి వచ్చింది రాధిక. ఆమెను చూడగానే అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అప్పుడే ఈ గొడవ చాలా దూరం వెళ్ళినట్టుంది, అందుకే చైర్మన్ రాధిక గారు స్వయంగా ఇక్కడికి వచ్చారు అని అన్నాడు అక్కడే గుంపులో ఉన్న ఒక వ్యక్తి. నిజమే, డాన్ హాల్ ఎంట్రన్స్లో ఇంత గొడవ జరుగుతుంటే ఆమె చూస్తూ ఎలా ఊరుకుంటుంది? ఖచ్చితంగా ఈ కుర్రాడికి బుద్ధి చెప్తుంది, మరో వ్యక్తి వంత పలికాడు. ఇప్పుడు రాధిక గారి కోపం నుంచి ఆ కుర్రాన్ని ఎవరూ రక్షించలేరు, మరో వ్యక్తి గుసగుసగా అన్నాడు. వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉండగానే రాధిక నేరుగా సాగర్ ఎదురుగా వెళ్లి నుంచొని, I'm sorry సాగర్, కొంచెం అర్జెంట్ మీటింగ్ అటెండ్ అవ్వాల్సి రావడంతో లేటైంది అని క్షమాపణ చెప్పింది. మీరు బిజీగా ఉన్నప్పుడు మరి నన్ను కలవడానికి వస్తున్నానని ఎందుకు చెప్పారు? నా టైం ఎంత వేస్ట్ అయిందో తెలుసా? కొంచెం విసుక్కుంటూనే అన్నాడు సాగర్. వాళ్ళిద్దరి మాటలు విని అక్కడున్న వాళ్లతో పాటు కుకుటేశ్వర్, అతని ఫ్యామిలీ మెంబర్స్ కూడా షాక్ అయ్యారు. ఈ సాగర్ నిజంగా చాలా పొగరుగా ఉన్నాడు. మాతోనే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడాడని అనుకుంటే ఇప్పుడు డాన్ హాల్ చైర్మన్తో కూడా అలాగే మాట్లాడుతున్నాడు అని వాళ్ళు అనుకోకుండా ఉండలేకపోయారు. రాధికతో పాటు వచ్చిన డాన్ హాల్లోని కొంతమంది వ్యక్తులు కూడా సాగర్ మాటలకు ఆశ్చర్యపోయారు. కానీ వాళ్ళు వెంటనే తేరుకున్నారు. హలో మిస్టర్, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? మా చైర్మన్తో ఇలా మాట్లాడ్డానికి నీకెంత ధైర్యం? సీరియస్గా అడిగాడు డాన్ హాల్ స్టాఫ్లో ఒక వ్యక్తి. నువ్వు డాన్ హాల్లో ఉన్నావని మర్చిపోవద్దు. మర్యాదగా మా చైర్మన్కి క్షమాపణ చెప్పకపోతే ఈరోజు ఇక్కడి నుంచి అడుగు బయటకు పెట్టలేవు, మరో వ్యక్తి కూడా హెచ్చరించాడు. మా చైర్మన్ని అవమానించడమంటే డాన్ హాల్ మొత్తాన్ని అవమానించినట్లే. నిన్ను ఈరోజు ఊరికే వదిలేదే లేదు, మరో వ్యక్తి కోపంతో ఊగిపోతూ చెప్పాడు. సాగర్ వాళ్ళందర్నీ పిచ్చివాళ్లను చూస్తున్నట్లుగా చూసి ముఖం చిట్లించాడు. ఇంతలో రాధిక తన స్టాఫ్ వైపు తిరిగి, మీరంతా ఏం చేస్తున్నారు? సాగర్ గారితో ఇలా మాట్లాడే ధైర్యం మీకు ఎవరిచ్చారు అని కోప్పడింది. ఆ మాటలు విని వాళ్ళంతా అయోమయంగా చూశారు. దాంతోపాటు ఆమె సాగర్ను సార్ అని పిలవడంతో వాళ్ళందరికీ గందరగోళంగా అనిపించింది. కుకుటేశ్వర్, అతని ఫ్యామిలీ మెంబర్స్ ముఖాలు కూడా చిరునవ్వు లేనట్లుగా స్తంభించిపోయాయి. అప్పుడు స్టాఫ్లో ఉన్న ఒక వ్యక్తి నెమ్మదిగా ముందుకు వచ్చి, మేడం, ఇప్పుడు మీరేమన్నారు అని తడబడుతూ అడిగాడు. వాళ్ళందరికన్నా రాధిక వయసులో చిన్నదైనప్పటికీ ఆల్కెమీ స్కిల్స్లో ఆమెను సవాలు చేసే వాళ్లే లేరు. అందుకే స్టాఫ్లో ఉన్న వాళ్ళందరూ ఆమెను చైర్మన్గా గౌరవించడంతో పాటు ఆమె స్కిల్స్కి కూడా గౌరవిస్తారు. అవును, మీరు సరిగ్గానే విన్నారు. సాగర్ గారు డాన్ హాల్కి నా ఇన్విటేషన్పై వచ్చారు. అంతేకాకుండా మన డాన్ హాల్ మాస్టర్ అతన్ని పర్సనల్గా సెలెక్ట్ చేశారు. అలాంటి వ్యక్తితో ఇలా మాట్లాడ్డానికి మీకెంత ధైర్యం? అయినా మిమ్మల్ని మాట్లాడమని నేను చెప్పానా? నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో మీరెందుకు ఇంటర్ఫియర్ అవుతారు? మీ అందరికీ మీ జాబ్స్ బోర్ కొట్టేశాయా? ఇకపై డాన్ హాల్లో ఉండకూడదని అనుకుంటున్నారా అంటూ వాళ్లపై విరుచుకుపడింది. ఆమె వాయిస్ పెద్దగా లేదు, కానీ చాలా బోల్డ్గా ఉండడంతో ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళందరూ నోరు మూసుకొని ఉండిపోయారు. ఒక్కరు కూడా నోరు తెరిచి మాట్లాడే ధైర్యం చేయలేదు. పైగా ఆమె చెప్పిన మాటలు వాళ్లకు నమ్మశక్యంగా అనిపించలేదు. సాగర్ లాంటి పొగరుబోతును రాధిక స్వయంగా అక్కడికి ఆహ్వానించింది. దాంతోపాటు డాన్ హాల్ మాస్టర్ కూడా అతన్ని పర్సనల్గా సెలెక్ట్ చేశారని తెలిసి వాళ్ళందరికీ ఫ్యూజులు ఎగిరిపోయినట్లు అనిపించింది. నిజానికి అక్కడ ఉన్న స్టాఫ్ కూడా అంత తక్కువ వాళ్ళేం కాదు. వాళ్ళంతా కొన్ని దశాబ్దాలుగా డాన్ హాల్లో పనిచేస్తున్నారు. వాళ్ళందరిలో డాన్ హాల్ మాస్టర్ డైరెక్ట్గా సెలెక్ట్ చేసిన వ్యక్తులను వేళ్లపై లెక్కించవచ్చు. ఆ విధంగా మాస్టర్ సెలెక్ట్ చేసిన వ్యక్తులు డాన్ హాల్లో ఇప్పుడు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు. వాళ్ళందరూ షాక్లో ఉండగానే రాధిక మళ్లీ మాట్లాడుతూ, త్వరగా మీరంతా సాగర్ గారికి క్షమాపణ చెప్పండి అని ఆర్డర్ వేసింది. దాంతో వాళ్ళందరూ వెంటనే తలలు దించుకొని, సాగర్ సార్, మమ్మల్ని క్షమించండి అని అడిగారు. సాగర్ వాళ్ళ క్షమాపణలు పెద్దగా పట్టించుకోలేదు. అప్పుడు రాధిక, సాగర్ గారు, మీరు నాతో రండి, మనం కొన్ని ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేయాలి అని నవ్వుతూ అతన్ని లోపలికి ఇన్వైట్ చేసింది. నేను మీతో ఎందుకు రావాలి? మీకోసం నేను ఇప్పటికే చాలాసేపు వెయిట్ చేసి నా టైంని వేస్ట్ చేసుకున్నాను చిరాగ్గా చెప్పాడు సాగర్. అతని మాటల్లో విసుగు విని అతను కోపంగా ఉన్నాడని అర్థం చేసుకుంది రాధిక. కానీ సాగర్ అలా కోపాన్ని చూపిస్తాడని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. డాన్ హాల్ చైర్మన్గా ఇంతకుముందు ఎవరూ ఆమెతో అలా ప్రవర్తించలేదు. అందుకే సాగర్ ప్రవర్తన ఆమెకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అయినప్పటికీ ఆమె ఏం మాట్లాడలేదు. దానికి కారణం ఆమెకు సాగర్తో చాలా అవసరం ఉంది. అందుకే తానే ఒక మెట్టు దిగి అతన్ని బ్రతిమాలుతూ, సారీ సాగర్ గారు, నన్ను క్షమించండి, నేను కావాలని అలా చేయలేదు, అనుకోకుండా ఎమర్జెన్సీ మీటింగ్లో చిక్కుకున్నాను అని రిక్వెస్టింగ్గా చెప్పింది. అప్పటికే ఆమె తప్పు చేసినట్లు తలదించుకుంది. సరే, ఈ ఒక్కసారికి క్షమిస్తున్నాను, పదండి లోపలికి వెళ్దాం అంటూ తన రెండు చేతులు జేబులో పెట్టుకొని ముందుకు నడిచాడు సాగర్. నిజానికి సాగర్ కావాలనే అలా ప్రవర్తించినట్లు అనిపించింది. అక్కడున్న వాళ్ళందరికీ తనంటే ఏంటో అర్థమయ్యేలా చెయ్యాలనుకున్నాడు. ముఖ్యంగా కుకుటేశ్వర్ మరియు అతని ఫ్యామిలీ మెంబర్స్కు తన వాల్యూ ఏంటో చూపించాలనుకున్నాడు. డాన్ హాల్ చైర్మనే నన్ను బ్రతిమాలుతుంది, ఆఫ్టరాల్ నువ్వెంత అన్నట్లు ముఖంపై కొట్టినట్లుగా సమాధానం చెప్పాడు సాగర్. అతను ఊహించినట్లుగానే ఆ సమాధానం కుకుటేశ్వర్కి చెంపపై లాగిపెట్టి కొట్టినట్లు అనిపించింది. దాంతో అతని ముఖం కోపంతో ఎర్రబడింది. అతని శ్వాస వేగంగా మారిపోయింది. వెంటనే అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. అంకుల్, తాతయ్య అని అరుస్తూ ఒక్కసారిగా అతని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అతన్ని చుట్టుముట్టారు. ఒక్క క్షణంపాటు ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితుల్లో పడ్డారు. అప్పటికే సాగర్ను అనుసరించి లోపలికి వెళ్ళింది రాధిక. దాంతో కుకుటేశ్వర్ గురించి ఆమె పట్టించుకోలేదు. మరోవైపు సాగర్తో పాటు నడుస్తున్న రాధిక, నువ్వు ముందే మెంటల్గా ప్రిపేర్ అయితే మంచిదనుకుంటున్నాను అని అంది. దేనికోసం ప్రిపేర్ అవ్వాలి? ఇప్పటికే ఇక్కడున్న వాళ్ళంతా మూర్ఖులని అర్థమైపోయింది కదా అంటూ ఆమెను ఆట పట్టించాడు సాగర్. నువ్వు కొంచెం హై లెవెల్లో ఆలోచించాలి.
హఠాత్తుగా రాధిక కూడా సీరియస్ అవుతున్నట్లుగా అంది. దాంతో సాగర్ కళ్ళు అనుమానంతో ముడుచుకోగా, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? విషయం లైఫ్ పిల్కి సంబంధించిందా అని అడిగాడు. హ్మ్, నువ్వు తెలివి తక్కువ వాడివి కాదని నాకు తెలుసు, కరెక్టుగానే ఊహించావు అని అంటూనే ఆఫీస్లోకి నడిచింది రాధిక. సాగర్ కూడా ఆమె వెనుకే లోపలికి వెళ్ళగానే రాధిక వెంటనే అటూ ఇటూ చూసి ఆ రూమ్ డోర్ క్లోజ్ చేసింది. ఇక్కడేం జరుగుతుంది రాధిక గారు? గంభీరంగా అడిగాడు సాగర్. నువ్వు ఒక వ్యక్తిని కాపాడాలని, అందుకోసం అతనికి లైఫ్ పిల్ తయారు చేయాల్సి ఉంటుందని నీతో చెప్పాను కదా. ఆ లైఫ్ పిల్ తయారు చేయడానికి అవసరమైన మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ దొరకడం చాలా కష్టమని నీక్కూడా తెలుసు. ఒక్కసారి అవి పొరపాటున మన చేయి జారితే మళ్ళీ వాటిని సేకరించడం అంత తేలిక కాదు అని నిరాశగా అంది. ఆమె ముఖంలో ఏదో తెలియని టెన్షన్ కనబడుతుంది. దాంతో సాగర్ ఆమె వైపు అనుమానంగా చూస్తూ, అయితే ఇన్ని రోజుల నుంచి డాన్ హాల్ ఈ జాగ్రత్తలేవీ తీసుకోకుండానే పనిచేస్తుందా అని అడిగాడు సాగర్. ఆ మాట వినగానే రాధిక ముఖం కొంచెం ఇబ్బందిగా మారింది. కాని వెంటనే అతనికి జరిగిన విషయం గురించి చెప్పడం మొదలుపెట్టింది. సాగర్పై ద్వేషంతో ఉన్న కుకుటేశ్వర్ అతన్ని ఎదుర్కోవడానికి ఏం చేయబోతున్నాడు? డాన్ హాల్ మెయిన్ బ్రాంచ్ నుండి వస్తున్న మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ను తీసుకెళ్లింది ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.